ఏపీపై హక్కులను చంద్రబాబు వదులుకున్నారని మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. ఏపీని తెలంగాణ వద్ద తాకట్టు పెట్టారంటూ ఆయన విమర్శించారు. తమ ప్రాంతంలోని నీటిని తాము తీసుకున్నామంటూ అన్నారు. ఇక చంద్రబాబు ఒక రైతాంగ ద్రోహి అంటూ అంబటి ఆగ్రహం వ్యక్తం చేశారు.
హక్కును వదులుకున్నాడు, ఆంధ్ర రాష్ట్ర హక్కుల్ని వదులుకున్నాడు, తెలంగాణకి తాకట్టు పెట్టాడు, కేసుకు భయపడి పారిపోయాడు. కానీ ఆ హక్కుని మళ్ళా తీసుకునేటటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దీన్ని అప్రిషియేట్ చేయాలని మనం చేస్తున్నా. తెలంగాణ ప్రజలు కూడా ఏదో వాళ్ళు ఓడిపోయారు మనం గెలిచామనేది కాదు. ఇక్కడ ఎవరు గెలుపు కాదు, ఎవరి ఓటమి కాదు. మా ప్రాంతాన్ని మేము స్వాధీనం చేసుకున్నాం, మా ప్రాంతంలో ఉన్న నీరుని మేము ఇచ్చుకుంటున్నాం, ఆ స్వేచ్ఛ మాకు ఉంది అని నిర్ణయించుకున్నాం. దానికి మీరు కూడా తెలంగాణ ప్రజలు కూడా పట్టుదలగా తీసుకోవాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా వారిని కోరుతూ ఉన్నా. ఇది ధర్మమైనటువంటి విషయం. చంద్రబాబు చేసినటువంటి దుర్మార్గాన్ని ఇవాళ మేము సరిచేయవలసిన పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు తెలుగు ప్రజల ద్రోహి అని మనవి చేస్తున్నా, రైతాంగం ద్రోహి అని మనవి చేస్తున్నా. నీటి బొట్టు కావాలంటే తెలంగాణ దగ్గర టీలు పెట్టినటువంటి దుర్మార్గుడని మనవి చేస్తున్నా. కీ తెలంగాణ దగ్గర పెట్టాడు ఆయన. ఏడు వేల క్యూసెక్లు వాటర్ కావాలని చంద్రబాబు నాయుడు గారు అడిగితే మేము ఇవ్వమని చెప్పారు తెలంగాణ ప్రభుత్వం ఆ రోజున. మేము కూడా వెళ్ళి వాళ్ళు అడగాల పద్ద పద్దాక మన నీరుని మనం వాడుకోకూడదా? ఆయన హక్కును వదులుకున్న.